ఆయనది ఓ సామంత రాజ్యం. ముఖ్యమంత్రిగా రాష్ట్రంలో ఎవరున్నా ఆ నియోజకవర్గంపై మాత్రం ఆ నేతల కన్ను అసలే పడదు. ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఆ నేత ఉన్న నియోజకవర్గంపై మాత్రం అసలు జోక్యం చేసుకునే పరిస్థితి ఏ ముఖ్యమంత్రి అలాంటి సాహసం చేసిన దాఖలాలు తాజా చరిత్రలోనే లేకుండా పోయింది. అదే సిద్దిపేట నియోజకవర్గం తన్నీరు హరీష్ రావు అదొక సామంత రాజ్యంగా దాదాపు ఒక దశాబ్ద కాలం పైగా కూడా అక్కడ ఆయన ఒక సామంతరాజుగా వెలుగుతున్న పరిస్థితి ఉంది. వైఎస్ హయాం నుండి చూసుకుంటే నేడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరకు కూడా ఆ నియోజకవర్గం జోలికి పోయినట్టు కానీ ఆ నాయకుడి జోలికి పోయినట్టు కానీ ఎక్కడా కూడా మనకు దాఖలాలు కనిపించవు. ఎందుకంటే చాలా కాలంగా చాలామంది ముఖ్య నేతలు, రాష్ట్ర స్థాయిలో ఉన్న ముఖ్య నేతలు, ఒక బలమైన ప్రతిపక్ష నేతలుగా ఉన్న నియోజకవర్గాల్లో కొంత ఆయా అధికారంలో ఉన్న పార్టీల అభివృద్ధిపై కానీ ఆ నియోజకవర్గంలో ప్రత్యామ్నాయంగా లీ లీడర్షిప్ని ఎదిగేయడంలో ఎంతో కొంత ప్రయత్నాలు జరుగుతున్న పరిస్థితి ఉంటుంది. ఒకనాడు లెజెండరీ లీడర్గా ఉన్న కే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తనకు అల్లునికి గిఫ్ట్గా సిద్దిపేటను ఇచ్చిన పరిస్థితి ఉంది. ఆ తర్వాత కాలంలో తాను ప్రతిపక్షంలో ఉద్యమకాలంలో ఉద్యమకాలంలో కూడా ముఖ్యమంత్రి వైఎస్ఆర్ నుంచి మొదలుకుంటే కిరణ్ కుమార్ రెడ్డి, రోశయ్య నుండి కొనసాగింపుగా ముఖ్యమంత్రి తాజా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరకు కూడా సిద్దిపేట నియోజకవర్గంలో వేలుపెట్టిన దాఖలాలు మనకు ఎక్కడ కూడా కనిపించవు. అందుకే రాష్ట్రంలో అధికారం ఎవరున్నా కూడా సిద్దిపేటలో మాత్రం హరీష్ దా హవాకు మాత్రం కుదవలేకుండా పోయింది. ఒక అడుగు ముందుకేసి చాలామంది నేతలు చెప్తున్న మాట ఏంటంటే ప్రతిపక్ష పార్టీల టికెట్లు కూడా హరీష్ రావు చెప్పిన వాళ్ళకే వస్తున్న ఒక వాదన కూడా సిద్దిపేటలో వినిపిస్తున్న పరిస్థితి ఉంది. అందుకే చాలా సమీకరణలో కూడా సిద్దిపేటలో ఇప్పటివరకు కూడా హరీష్ రావుకు ధీటైన పోటీ ఇచ్చిన నాయకుడు అంటూ అటు ప్రతిపక్ష పార్టీలో కూడా లేకపోవడం అనేది అక్కడ తిరుగులేని నేతగా హరీష్ రావు తాను సాధించిన ప్రగతితో పాటు తన పట్టుకు కూడా ఒక దాఖలాగా మనం చెప్పుకోవచ్చు. అందుకే ఇలా ప్రతిపక్ష పార్టీలో ఎవరికి ఎలాంటి రాజకీయ అవకాశాలు రావాలన్నా కూడా హరీష్ రావు ఆశీస్సులు ఉంటేనే అది అధికార పక్షం కావచ్చు, ప్రతిపక్షం కావచ్చు, బీఆర్ఎస్ టీఆర్ఎస్ ఏతర పక్షాల్లో రాజకీయంగా ఉనికి ఉండాలంటే హరీష్ రావు ఆశీస్సులు ఉంటేనే అక్కడ ఎంతో కొంత ఉనికి ఉంటుంది తప్ప హరీష్ రావు కన్నెర్ర చేశాడా ఆ ప్రతిపక్ష పార్టీలు కానీ అధికార పక్ష పార్టీలు కానీ సిద్దిపేట నియోజకవర్గంలో మానే పరిస్థితి లేదని చాలా వాదనలు వినిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అనేక ఎన్నికల్లో హరీష్ రావుకు పోటీగా నిలిచే కనీస పోటీ ఇచ్చిన నాయకత్వం కూడా అక్కడ ఎదిగి రాలేదంటే సిద్దిపేట వరకు హరీష్ రావుది సామంత రాజ్యం, అంటే చక్రవర్తిగా పైన అంటే ముఖ్యమంత్రిగా ఎవరున్నా కూడా హరీష్ రావు మాత్రం సర్వ సర్వస్వతంత్ర గణతంత్ర రాజ్యంగా ఒక సామంత రాజ్యంగా తిరుగులేని విధంగా కాలం గడుపుతున్న పరిస్థితి సిద్దిపేటలో కనిపిస్తుండడంతో ఇవాళ సిద్దిపేటలో ఎవరు రాజకీయం చేయలేని పరిస్థితి ఉంది. గతంలో ఒక పార్టీకి సంబంధించినటువంటి నేత కొంత సేవా కార్యక్రమాలు పూర్తి చేసుకున్న అనతి కాలంలోనే కేసులకు గురి అయ్యి పూర్తిగా ఉనికి కోల్పోయే పరిస్థితి రావడంతో ఇప్పుడు సిద్దిపేటలో రాజకీయం చేయాలంటే ఎవరు కూడా చేయలేని పరిస్థితిలో ఉంది. అది అధికార పక్షం కావచ్చు, ప్రతిపక్షం కావచ్చు, హరీష్ రావు అనుమాయాలు అయితే మాత్రమే సిద్దిపేటలో రాజకీయం చేయాలి, లేదంటే తోక ముడవాల్సింది, అవకాశాలు ఎలాంటివి రావని చెప్పి తాజా పరిణామాలు కూడా రుజువు చేస్తున్న పరిస్థితుల్లో ఇప్పుడు హరీష్ రావును ఎదుర్కొనే సత్తా ఉన్న నేత సిద్దిపేటకు రాడా అన్న ఒక చర్చ జోరుగా సాగుతున్న పరిస్థితి ఉంది.
Yeah.